హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు అమలయ్యే కొత్త PRCపై ప్రభుత్వ నిర్ణయం అండి. I R అయితే ఈ నెలలోనే ఉండబోతుంది అంటున్నారు విశ్వసనీయ వర్గాలు. మరి పూర్తి తాజా సమాచారం అయితే వీడియోలో తెలుసుకుందాము. వీడియో ఎక్కడైనా స్కిప్ చేయకుండా చివరి దాకా చూసేయండి, అప్పుడు పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. సో తాజా ఎన్నికల్లో పోస్టల్ బ్యాలెట్ ఓటుతో దీంతో పాటుగా పోలింగ్లోనూ ప్రభుత్వానికి వ్యతిరేకంగా అయితే వీరంతా వ్యవహరించినట్లు ప్రణాళిక సరళి అయితే చేపట్టింది, సరళి స్పష్టం చేసింది. ఇక ముఖ్యమంత్రిగా చంద్రబాబు బాధ్యతలు స్వీకరించిన తర్వాత ఉద్యోగ సంఘాల నేతలు కలిశారు. సో తన తమ బకాయిలు చెల్లించడంతో పాటు సమస్యల పరిష్కారానికి కూడా చర్యలు తీసుకోవాలని కోరారు. ఈ నెల ఆఖరిలోగా సమావేశం ఏర్పాటు చేస్తామని చంద్రబాబు హామీ ఇచ్చారు. ఇదే సమయంలో కీలక పరిణామం చోటు చేసుకుంది. జగన్ ప్రభు ప్రభుత్వంలో సో జగన్ హయాంలో నియమించిన పన్నెండవ వేతన సంఘ కమిషనర్ మన్మోహన్ సింగ్ రాజీనామా చేశారండి. సో PRC కమిషన్గా తనను నియమించినా కూడా సిబ్బందిని కేటాయించలేదు. దీంతో దీంతో పాటుగా తన వ్యక్తిగత కారణాలతో కూడా ఆయన రాజీనామా చేస్తున్నట్టు ప్రభుత్వానికి మన్మోహన్ గారు లేఖ రాశారు. దీంతో ఇప్పుడు ప్రభుత్వం కొత్త PRC ఏర్పాటు చేయాల్సి ఉంది. PRC నివేదిక ఆలస్యం కానుండడంతో ప్రభుత్వం ఉద్యోగులకు I R ఇస్తుందా లేక ఎంత మేరకు ఇస్తే ఎంత మేరకు ఇస్తుంది అనేది ఇప్పుడు ఉద్యోగ వర్గాల్లో చర్చనీయాంశంగా మారింది. ఇక నూతన PRCని హైకోర్టు న్యాయమూర్తి ఆధ్వర్యంలో ఏర్పాటు చేయాలని ఉద్యోగ సంఘాల జేఏసీ కోరుతోంది. సో దీంతో ఇప్పుడు ఉద్యోగుల విషయంలో ప్రభుత్వ నిర్ణయం ఏంటి అనేది సర్వత్రా ఆసక్తిగా అయితే మారుతోంది ఫ్రెండ్స్. సో మొత్తానికి మనం చూసుకున్నట్లయితే ముందుగా I R అయితే ప్రకటించే అవకాశం ఉంది, PRC ఆలస్యం కానుంది కానుంది కాబట్టి. సో ఈ I R అనేది కొందరు ఇరవై శాతం వస్తుంది అంటున్నారు, కొందరు ముప్పై శాతం అంటున్నారు, కొందరు ఇరవై ఏడు శాతం అని కూడా అంటున్నారు. సో త్వరలో అయితే ఈ నెల ఆఖరి లోపల I R ఎంత వస్తుంది అనేది మనకు అర్థమైపోతుంది. సో మన ఛానల్లోనే I R table కూడా ఉంది, ఒకసారి ఆ వీడియో కూడా చెక్ చేయండి. Thank you for watching this video.